కేవలం ఇరవై నాలుగు సీట్ల కోసమేనా pawankalyan ఈ పది సంవత్సరాలుగా ఊదరగొడుతున్నాడు? మైక్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు రోడ్లపైన మాట్లాడింది కేవలం ఇరవై నాలుగు సీట్ల కోసమేనా? నువ్వు ఇరవై నాలుగు సీట్లు tdp తో పొత్తు పెట్టుకుని తీసుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మిగతా నూట యాభై ఒక నియోజకవర్గాల్లో సీటు ఆశించిన నాయకుల పరిస్థితి ఏంటి అని పవన్ కళ్యాణ్ను ప్రశ్నిస్తున్నాను. నువ్వు పార్టీతో tdp తో ఎందుకు పొత్తు పెట్టుకున్నావు? ఏ లాభం ఆశించి పొత్తు పెట్టుకున్నావు? tdp పార్టీ గతంలో ఏం మంచి చేసిందని పొత్తు పెట్టుకున్నావు? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేయలేదని నువ్వు పొత్తు పెట్టుకున్నావు? విద్యా విధానంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అక్కా చెల్లెమ్మలకు సంక్షేమ పథకాలు ఇవ్వటంలో కానీ ఏ రకంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి chandrababu కన్నా చాలా చాలా ఎక్కువ చేశాడు. గత ప్రభుత్వంలో బడ్జెట్టు ఈ ప్రభుత్వంలో బడ్జెట్టు ఒకే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో chandrababu నాయుడు ఒక్క రూపాయి కూడా ప్రజల అకౌంట్లో వేయలేదు. ఈరోజు అక్కా చెల్లెమ్మల అకౌంట్లో వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, నేతన్న హస్తం, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా వసతి, విద్యా కానుక, ఇలా చాలా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల అకౌంట్లో అంటే అక్కా చెల్లెమ్మల అకౌంట్లో వేస్తున్నాడు. రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు గ్రామాలలో పెట్టి అటు వ్యవసాయదారులకి ఇటు ప్రజలకి వైద్య సేవలు అందిస్తున్నాడు. వ్యవసాయదారులకు వచ్చేసి రా పంట రుణాలు, ఎరువులు, విత్తనాలు, పంట నష్టం బీమా ఇవన్నీ కూడా రైతులకు నష్టాన్ని భర్తీ చేస్తున్నాడు. గతంలో chandrababu నాయుడు ఉచిత కరెంట్ అని చెప్పి రైతులను మోసం చేస్తే ఈరోజు తొమ్మిది గంటల కరెంటు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. ఇంత మంచి చేస్తూ జగనన్న ఈరోజు అవ్వాతాతలకు కానీ అక్కా చెల్లెమ్మలకు కానీ అకౌంట్లో డబ్బులు వేస్తూ ఆదానీ రహేజా గ్రూపులతో విశాఖపట్నంలో డేటా సెంటర్ను ప్రారంభించాడు. కడప జిల్లాలో సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ తీసుకొచ్చాడు. సోలార్ విండో పవర్ ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్కు తీసుకొచ్చి డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కలిగేలా ఇండస్ట్రియల్ పార్కు తీసుకురావటం జరిగింది. మత్స్యకారుల కోసం ఓడరేవులు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు కానీ అన్నీ కూడా ప్రజలకి ఏవైతే ఉపయోగపడతాయో ఆయన ప్రజల కోసం సేవ చేయటంలో ఎప్పుడూ ముందున్నాడు. ఏ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఉడాయించటం కానీ, తప్పుడు మాటలు మాట్లాడటం కానీ, లే లేకపోతే లేనిపోని మాటలు చెప్పడం కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి చేయలేదు. కానీ pawankalyan ఈరోజు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని పార్టీ పెట్టి ప్రశ్నించకుండా అటు janasena నాయకులను మోసం చేసి నువ్వు tdp తో లోపాయికారి ఒప్పందంతో పొత్తు పెట్టుకుని ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకుని అందులో కూడా ఐదు మాత్రమే అనౌన్స్ చేయటం జరిగింది. మిగతా పంతొమ్మిది సీట్లలో నీకు సీట్లు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా తెలియదు.
Chandrababu Naidu seat Kuppam announce చేసుకున్నాడు, లోకేష్ బాబు సీటు అనౌన్స్ చేసుకున్నాడు, బాలకృష్ణ సీటు కూడా అనౌన్స్ చేసుకున్నాడు. కానీ pawankalyan సీటు మాత్రం నిన్న అనౌన్స్ చేయలేదు. అంటే ఎక్కడ పోటీ చేస్తావో కూడా నీకు ఈ పాటికి క్లారిటీ రాలేదు. మరి నువ్వు ప్రజలకు ఏం సేవ చేస్తావయ్యా అంటే ఏమీ నీ నుండి రెస్పాన్స్ అయితే ఉండదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. ఎందుకంత జగన్మోహన్ రెడ్డిపై కక్ష పెట్టుకున్నావో ఎవరికీ తెలియట్లేదు. ప్రజాక్షేత్రంలోకి వచ్చి రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ప్రశ్ ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్నప్పుడు ఇండిపెండెంట్గా ప్రజల తరపున ఎవరైనా పోరాడాలి. ప్రజల తరఫున ఎవరైతే పోరాడుతారో వాళ్ళకి ప్రజల మద్దతు ఉంటుంది. ఆ రోజు చిరంజీవి గారు కూడా అటు రాజశేఖర్ రెడ్డితోనూ ఇటు chandrababuతోనూ రెండు పార్టీలతో, కాంగ్రెస్ tdp పార్టీలతో ఢీ కొట్టాడు. అది రాజకీయాలలో ఒక వ్యక్తి చేయాల్సిన పని. నువ్వు పార్టీ పెట్టి ప్రజల నిర్ణయం కోసం వేచి చూడకుండా పొత్తుల కోసం నాయకుల కోసం వెంపర్లాడుతున్నావే కానీ అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలలో నీ నీ పైన ఏ ఒపీనియన్ ఉంది నువ్వు అర్థం చేసుకోవట్లేదు. తెలంగాణలో క్లియర్గా నీకు బర్రె లెక్క కన్నా తక్కువ మెజారిటీ, అంటే బర్రె లెక్కకు ఐదు వేల తొమ్మిది వందల సీట్లు వస్తే నీ పార్టీకి నువ్వు నిలిపిన క్యాండిడేట్లకి పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదహైదు వందలు, పద్దెనిమిది వందలు ఇలా ఏడు నియోజకవర్గాల్లో సీట్లు తెచ్చుకుని ఘోరంగా ఒక నాయకుడిగా పార్టీ పెట్టి విఫలమైనావు అంటే నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో నువ్వు అర్థం చేసుకోవాలి. నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో జెండా మోసిన నాయకులు ఈరోజు ఏమనుకుంటున్నారు? ఇరవై నాలుగు సీట్లకే నువ్వు పోటీ చేస్తే ఇంత మాత్రానికైనా నేను సీఎం అయిపోతాను, నేను నాకు అవకాశం ఇవ్వండి, నేనే సీఎం, నన్ను ఆదరిస్తారు, ఉడాయింపు మాటలు మాట్లాడుతూ నువ్వు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయంటే మైకు పట్టుకొని ఊదర కొట్టేశావు. ఇన్ని రోజులు మైకు పెట్టుకొని ఊదరగొట్టిన నువ్వు ఈరోజు ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యావు అంటే ప్రజలలో ఏమనుకుంటున్నారు, నీ పార్టీ నేతలు ఏమనుకుంటున్నారు, నువ్వు ఆలోచించుకోవాలి అని ఈ వీడియో ద్వారా పవన్ కళ్యాణ్కి సూచిస్తూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక పార్టీ పెట్టి ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి ఈరోజు ప్రశ్నించకుండా chandrababuతో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని ఇరవై నాలుగు సీట్లకే పరిమితమైన వ్యక్తి తన పార్టీలో ఉన్న కేడర్ను కూడా ఆయనకు ఓటు వేయమని ఈయన సలహాలు ఇస్తున్నాడు. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. రాజకీయాలలో పార్టీ పెట్టిన వ్యక్తి పోరాడాలే కానీ పొత్తుల కోసం వెంపర్లాడటం తప్పు అని ప్రజలు పవన్ కళ్యాణ్కి బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.